బారాషాహి రొట్టెల పండగ అంటే మతాలకు కులాలకు అతీతంగా నెల్లూరు జిల్లా నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి భక్తులు ఆ బారాషహీద్ దర్గా దగ్గర రొట్టె పట్టుకొని కోరిక కోరుకుంటే జరుగుతుంది అని ఒక గట్టి నమ్మకంతో ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి ఆ బారాషాహిల ఆశీస్సులు అందుకోవడం జరుగుతుంది. ఇక్కడికి ఏదైతే రొట్టెల పండుగ జరుగుతుందో దానికి ముందస్తుగా ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్లో రివ్యూ మీటింగ్ మన రూరల్ శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మెంబర్ అయినటువంటి అబ్దుల్ అజీజ్ గారితో, కమిషనర్ గారితో, అధికారులు అందరితో కలిసి ఏదైతే ఏమన్నా సమస్యలున్నా ఏమన్నా లోటుపాట్లున్నా అవన్నిటిని కూడా సరిచేసుకుంటూ పెద్ద ఎత్తున ఇచ్చేసే భక్తులందరికీ కూడా ఎక్కడ అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా టాయిలెట్స్ కానీ, పార్కింగ్స్ కానీ, వక్ఫ్ బోర్డ్ ప్రాంగణంలో వాటర్ సదుపాయాన్ని కానీ అన్నిటిని కూడా అరేంజ్ చేసే విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి అన్ని సెక్షన్స్ తోటి కలిపి ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మనం ప్రపంచవ్యాప్తంగా విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా ఈ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందని తెలుసు.